హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను అంగారక సంకష్టహర చతుర్థి పూజ చేసుకున్నాను. ఏ రోజు స్టార్ట్ చేయాలి, ముడుపు ఎలా కట్టుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూసేయండి. అయితే మంగళవారంతో కూడిన సంకష్టహర చతుర్థి అంగారక సంకష్టహర చతుర్థి అంటారండి. ఆ రోజు స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు, ఏ రోజైనా పర్లేదు, ఆ రోజు స్టార్ట్ చేస్తే మంచిదండి. అయితే మొన్న మంగళవారం పడింది. నేను అంత ఎప్పటి నుంచో చేస్తున్నాను. సరే ఈసారి కొంచెం చిన్న కోరు కోరుకున్నాను, ముడుపు కట్టుకుందాం అనుకున్నాను. అయితే దానికి ఫస్ట్ ఏం చేయాలంటే, మార్నింగ్ లేవగానే మనం దీపాలను పెట్టుకున్న తర్వాత ఎరుపు అంటే ఇష్టం అండి. అంగారక సంకష్టహర చతుర్థి రోజు మనం పొద్దున్నే లేవగానే రెడ్ కలరు, అంటే వినాయకుడు ముప్పై రెండు స్వరూపాల్లో లాస్ట్ స్వరూపం అండి, ముప్పై రెండో స్వరూపము. అందే అతనికి ఏదైనా ఎరుపు అంటే ఇష్టం. అయితే ముందు క్లాత్ నీట్గా క్లీన్ చే మంచి క్లాత్ అయ్యి ఉండాలి, లేకపోతే వాష్ చేసుకొని ఉంచుకోవాలండి. ఫస్ట్ బొట్టు పెట్టుకోవాలి, చూపించాను కదా. పసుపు కుంకుమని పెట్టుకున్న తర్వాత మనం బియ్యం పెట్టుకోవాలండి. దాంతో సాయంత్రం ప్రసాదం చేసుకోవాలి. మూడు దోశలతో పోసుకోవాలి బియ్యం, లేదంటే మూడు పిడుకులతో వేసుకొని బెల్లం, తమలపాకు, ఒక పువ్వు, డబ్బులు ఎంతైనా పర్లేదు. నా దగ్గర ప్రస్తుతానికి నేను అలా రూపాయితో స్టార్ట్ అవుతుంది అని చెప్పి నేను ఎక్కువ ముడుపులకు రూపాయి యూజ్ చేస్తానండి. ఆ ముడుపు చక్కగా నీట్గా కట్టేసి మనం చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నట్టు మనం నీట్గా ముడుపు కట్టుకోవాలి. పొద్దున్నే చేయాలండి ఇది, సాయంత్రం ఎప్పుడే పూజ చేయాలి. సంకష్టహర చతుర్థి ఎప్పుడైనా సాయంత్రం చేస్తే మంచిదండి. అయితే పొద్దున్నే మనం ముడుపు కట్టుకొని గణేష్ దగ్గర పెట్టుకొని ప్రదక్షిణ చేసుకోవాలండి ఇరవై ఒక్కసార్లు ముడుపు పెట్టేసి. ఇది చక్కగా తీసుకెళ్ళి గణేష్ ముందు పెట్టాలి. అదిగోండి మళ్ళీ ముడుపు మీద కూడా బొట్టు పెడుతున్నాను కదా, అలా చక్కగా పెట్టుకోవాలి. మనం మనస్ఫూర్తిగా చేసుకోవాలండి, కంపల్సరీగానే మన కోరిక నెరవేరుతుంది. ఏదైనా అంటే గణేష్కి సంబంధించింది ఏ పూజ అయినా మనం ఫస్ట్ చేస్తాం కాబట్టి కంపల్సరీగా కోరిక నెరవేరుతుందండి. నేను అదిగోండి గణేష్ దగ్గర చిన్న గణపతి ఉన్నారు కదా, పెట్టేసి ధూపం వేస్తున్నాను. ధూపం వేసేసిన తర్వాత ఒక పువ్వు పెట్టేసి దండం పెట్టుకున్నాను. నేను ప్రదక్షిణలు తర్వాత బయటకు వచ్చి చేశానండి నేను, అది పెట్టలే. అయితే ఇంకా ధూపం అన్నీ వేసేసా, ప్రసాదాన్ని పెట్టేసిన తర్వాత హారతి ఇచ్చేసి నేను ప్రద ప్రదక్షిణలు చేసిన హారతి ఇచ్చేసానండి. ఇంకా ఆ రోజుకి ఏమొచ్చి ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకున్నాను సాయంత్రంకి. అయితే ఆ రోజు ఉపవాసం ఉండాలండి కంపల్సరీగాన. మనం మంచిగా కోరు కోరుకోవాలి, కోరిక నెరవేరాలంటే కంపల్సరీగా ఉపవాసం ఉండాలి సాయంత్రం వరకు. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి మనం చక్కగా పూజ చేసుకున్నాక ప్రసాదం పెట్టేశాక మనం భోజనం చేసేయవచ్చండి. నేను గణేష్కి గరికంటే ఇష్టం కాబట్టి గరిక దండ, నెక్స్ట్ జిల్లేడు పూల దండ అన్నీ చక్కగా నీట్గా కట్టానండి. ఇంకా సాయంత్రం అయింది, ప్రసాదం చేద్దామని చెప్పేసి మోదికలు ప్రిపేర్ చేశానండి. నాకు రాలే అంటే అంతగా రాలేదు, కానీ వీడియో చూసే చేశాను యూట్యూబ్లోన, బాగానే వచ్చాయండి. ఇదిగోండి నెయ్యి వేసాను చక్కగానే. తొందరగా వంట స్టార్ట్ చేశాను. కొంచెం పులిహోర చేద్దాం, పరమాన్నం మనం ముడుపు కట్టాం కదా, ఆ ముడుపు బియ్యం తీసి పరమాన్నం చేయాలండి సాయంత్రం. మనం అంటే జావ అంటారు కదా అదని. ఇంకా పూజ స్టార్ట్ చేశానండి. చిన్న గణపైకి అభిషేకం పాలుతోటి, పెరుగుతోటి, తేనెతోటి అన్ని అభిషేకం చేసుకున్నాను చక్కగాన. మనం ఇది ఏదో మ్యారేజ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎవరైనా మనకి లిస్ట్ పెడతారు కదా, డబ్బులు రాస్తేనే మనం వాళ్ళకి ఇచ్చేయాలి, వాళ్ళకి రుణపడి ఉన్నాం అని అనుకుంటాం కదండి. ఇంకా ముందు మనం కోరిన కోరిక తీరుతుందా లేదని పక్కన పెడితే దేవుడు ఏవైనా మనం రుణం ఉంచుకుంటారా చెప్పండి? ఏదో రకంగా తీర్చేస్తారు. మనం నమ్మకం పెట్టి దేవుడి పైన మనం అది చేయాలండి. మన కోరిక నెరవేరుతుందా లేదని కాదు, మనతో ఇలా చేయించుకోవడం కూడా ఒక అదృష్టంగా భావించాలి. అదిగోండి ఇంకా పూజ అంతా అయిపోయింది. చాలా పెద్ద పూజ అండి. చంద్ర అర్ఘ్యం ఇవ్వాలి, గణే పూజ అంతా అయిపోయాక గణేష్కి అర్ఘ్యం ఇవ్వాలి. తర్వాత పత్రాలతో పుష్పాలతో అన్నీ ఇంకా కథ ఉంటుందండి, నాలుగైదు కథలు ఉంటాయి, అవన్నీ కథలన్నీ చదవాలి. నేను సెవెన్కి మొదలుపెట్టాను, మా పాప వచ్చి వెళ్ళిపోయింది పక్కకి. ఎయిట్ థర్టీ అయిందండి పూజ అంతా అయ్యేసరికి. ఎవరికైనా భోజనం పెడితే మంచిది అనేసి అంటారు, అంటే పెట్టినా పర్లేదు పెట్టకపోయినా పర్లేదు, మనకు వీలైన ఉంటే పెడితే మంచిదేనండి. అదృష్టం కొలిది ఎవరైనా వస్తే. నాకు అదృష్టం దొరికింది, మా ఫ్రెండ్ అదృష్టాన్ని ఇచ్చింది నాకైతే. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, చాలా బాగా చేసుకున్నానండి పూజ. ఇంకా మీరు కూడా ఎలా ఉందో చెప్పండి కామెంట్ చేసి. ఇదండి వ్లాగు. బాయ్ అండి అందరికీ.